రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం గోలేటిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ ఉత్సవ కమిటీ సభ్యులు, దళిత నాయకులు, యువజన నాయకులు పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
టౌన్షిప్లో అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతి శుభ జయంతి కార్యక్రమం గోలెట్లో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందుకు ఇక్కడ గోలెట్ నుండి ముఖ్యంగా అందరూ అతిథులుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
దుష్ప్రచారం వల్ల ఇప్పుడు ఒక పరిస్థితి నెలకొంది. ఇది కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితం చేశారు. కాకపోతే బాబాసాహెబ్ అనే ఒక మహనీయుడు అన్ని వర్గాల వారికి, భారతదేశంలో అన్ని వర్గాల వారికి ఒక ప్రపంచ నాయకుడు. అలాంటి ప్రపంచ నాయకుడిని భారతదేశంలో మాత్రం ఒక దళిత నాయకుడిగా కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితం చేశారు. కాకపోతే బాబాసాహెబ్ ముందుగా భారతదేశంలో ఉన్న అందరి మహిళలకి హిందూ కోడ్ తీసుకువచ్చి వాళ్ళు ఆకాశం సగం ఉన్న మహిళలు భారతదేశంలో వాళ్ళకు అన్ని విధాల అధికారాలు ఉండాలని హిందూ కోడ్ బిల్లు పెట్టి, ఆ హిందూ కోడ్ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందనందుకే మహిళల కోసము ఈ ఈ భూమి మీద పుట్టిన మహనీయులలో రిజైన్ చేసిన, తన మంత్రి పదవి రిజైన్ చేసిన ఒకే ఒక్కడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన వల్లనే మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడింది. Reserve bank Reserve Bank of India అనేది భారతదేశంలో ఎంత స్ట్రాంగ్ అయిందో మన ప్రపంచానికి తెలుసు. ఎందుకంటే రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ఆర్థిక మాంద్యం వచ్చి అన్ని ప్రపంచ బ్యాంకుల మన భారతదేశం రిజర్వ్ బ్యాంక్ మాత్రమే అధికంగా ఉంది. అలాంటి ఎన్నో సేవల్ని బాబాసాహెబ్ అందించారు. ఇంకో విషయం.
దేశంలో ఉన్న పౌరులందరూ కూడా సమానమే, అట్టడుగు వర్గాలకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి జీవించి ఉన్నంతకాలం పోరాటం చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంతేకాదు, ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరూ కూడా ఈ మానవ పుట్టిన వాళ్ళే, తర్వాత ఈ భారతదేశంలో ఉన్న మనుషులు కూడా మనుషులు పుట్టిన వాళ్ళే, కులాలకు పుట్టిన వాళ్ళు కాదు అని నిరూపించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంతేకాకుండా విద్య అనేది చాలా గొప్పది. ఈ విద్య వలన ఈ విద్యకు ఈ యొక్క అక్షరానికి కులం లేదు, అక్షరానికి జాతి లేదు, అక్షరానికి అంటరానితనం లేదు. అక్షరం నేర్చుకుంటే ప్రపంచ మేధావిగా గుర్తించబడడు. కాబట్టి అక్షరం ఈ యొక్క విద్య మీద అతను ఎన్నో పోరాటాలు చేసి అందరికి విద్య అందాలి, ఉచితమైన విద్య అందాలి, తర్వాత అందరికి కూడా కూడు గూడు గూడు గుడ్డు అనే రకంగా అన్ని రకాలుగా ఈ యొక్క దేశంలో ఉన్న అన్ని వసతులు కూడా అందరూ సమాన భాగస్వామ్యంగా అనుభవించాలనే కోరికతోని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అహర్నిశలు ఈ యొక్క పోరాటం చేరింది. ఆర్థిక
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఏదైతే లో ఎవరిని రావాలని కోరుకున్నారో ఇప్పటికి కూడా అగ్రనాయకుల చేత అనగబడి ఉండాలి. ఎందుకు అంటే అది విద్యనే. విద్య లేకపోవడం వల్లనే మరి ఆ రోజు వారు ఒక్కరు బడికి వెళ్తే వారి బళ్ళ నుండి చేసినటువంటి రోజులు, వారు బళ్ళల్లో కానీ గుళ్ళల్లో కానీ దళితులు రావద్దంటే దళితుల పైన పోరాటం చేస్తే మరి ఆ విషయాన్ని కూడా భారత రాజ్యాంగంలో నా దళితులకు ఏంటి పరిస్థితి రావద్దు అని మరి అయినా ఇప్పటికి కూడా అగ్రనాయకత్వాన్ని నడుస్తుంది. మహిళలకు ఇప్పటికి కూడా రక్షణ లేదు. ఆడి అర్ధరాత్రి నడవాలని ఆ రోజు చెప్పినటువంటి మాట ఇప్పుడు పట్టపగలే.